ఏంటి సార్ ఈ ఘనపాటి అంటే ఏంటి సార్?
ఘనపాఠి అనేది వేదంలో ప్రతి పదం యందు కూడా ద్వారా మంత్రం ఒక్క తప్పు కూడా చెప్పకుండా
సౌత్ ఇండియాలోనూ నా
మీరు ముందు పేరు చూసుకుంటే చింతామణి గణపతి దత్తక్షేత్రం అని అన్నారండి.
అవును,
చింతామణి అంటే ఏమిటి? కోరిన కోర్కెలు తీర్చేటటువంటి చింతామణి గణపతి దత్తక్షేత్రం వెలిసింది.
ఈ ఆలయ యొక్క స్థల పురాణం అవ్వచ్చు,
మహర్షి సంచారం చేసినటువంటి చేరవలసినటువంటి చోటు ఇది అని ఆ సమయం వచ్చినప్పుడు స్వామీజీ హరిద్రా గణపతి ఈ
ఫల దీక్షలా ఉన్నాయి.
పూర్ణ ఫలము అని అంటే పదహారు రోజులు.